కళ్యాణ్ గారు భేటీ అయ్యారు అదేగా మీరు చెప్పేది వాళ్ళిద్దరూ భేటీ అవ్వడం ఇదేనా కొత్త సీట్ల కోసం భేటీ అయ్యారా నోట్ల కోసం భేటీ అయ్యారు ఎవరికి అర్థం కాని పరిస్థితి అసలు ఎప్పటి నుంచో మేము కలిసి పోటీ చేస్తాం కలిసి పోటీ చేస్తాం కలిసి పోటీ చేస్తాం అనేవాళ్ళు ఇంతవరకు సీట్లు తెలుసుకోలేకపోయారు ఎప్పుడు కలుస్తారు ఎప్పుడు పోటీ చేస్తారు మేము సిద్ధం అని అంటుంటే వాళ్ళు ఏమంటున్నారు రా కదలరా కూర్చున్నాం సీటింగ్ చేద్దాం మాట్లాడుకుందాం సీట్లు మాట్లాడుకుందాం నోట్లు మాట్లాడుకుందాం అంటున్నారు వాళ్ళు సీట్లు నోట్లు మాట్లాడుకున్న లోపలే ఎన్నికలు అయిపోతాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ విజయంతో నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి అధికారాన్ని చేపడుతుంది ఇరవై ఒక గెలిచి అధికారంలోకి రావడం అనేది కాదు మా టార్గెట్ ఆ టార్గెట్ నూట ఐదు సీట్లు గెలవడం చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని లోకేష్ని ముగ్గురుని తమ తమ నియోజకవర్గాల్లో ఓడించడం నూట డెబ్బై ఐదు సీట్లతో అధికారాన్ని చేపట్టడం అనేది మా టార్గెట్ కాబట్టి ఏ సరి చేస్తున్నాం అక్కడ వాళ్ళు ఇక్కడ వెళ్ళి ఇక్కడ నువ్వు మార్చుకునే కార్యక్రమం చేస్తున్నాం మేము మార్చుకునే కార్యక్రమం చేస్తున్నాం సీట్లు అనౌన్స్ చేసే కార్యక్రమం చేస్తున్నాం వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా ఏ సీట్ అని అనౌన్స్ చేశారా అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడికి నిలబడతాడు తెలుసా అసలు చంద్రబాబు నాయుడు ఒకటి నెల రెండు నెలలు అసలు నిలబడ్డా నిలబడ్డా తెలుసా వాళ్ళకన్నా చాలా గందరగోళంగా ఉన్నారు వాళ్ళ క్లారిటీ లేదు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు బీజేపీ కూడా కలిసి పోటీ చేస్తా బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు బాగానే చూద్దాం అంటున్నారు అది తేలేయి కాదు మునిగేవి కాదు కాలయాపన తప్ప ఈ మూడు పార్టీలు కలిసి వచ్చినా సింగిల్ సింగిల్గా వచ్చినా ఏం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకుని విజయ మోగించి ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఇది సత్యం ఇవాళ కాబట్టి రేపు రేపో తెలియదు అర్థం ఇంకా అర్థం కాని వాళ్ళకి అయిపోయి కౌంటింగ్ అయితే అర్థమవుతున్నాడు టికెట్లు రాని వాళ్ళు వెళ్ళి ఆ పార్టీలోకి వెళ్తారు ఆ పార్టీలో టికెట్ రాని వాళ్ళు ఈ పార్టీలోకి వస్తారు ఇవన్నీ ఎలక్షన్ ముందు జరుగుతుంటే డోంట్ టేక్ యాజ్ సీరియస్ గెలిచేది నిలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందాం ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి రెండవసారి సిద్ధం ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధం నూట ఐదు మంది సిద్ధం ఇరవై ఐదు మంది సిద్ధం వాళ్ళు రా కదడు రాని పిలుచుకుంటున్నారు పిలుచుకోమను వాళ్ళు పిలుచుకునేటప్పటికి వాళ్ళు కదిలి వచ్చేటప్పటికీ